నారా చంద్రబాబు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి జై తెలుగుదేశం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం.
జాబు రావాలంటే,
కంపెనీలు రావాలంటే, కంపెనీలు రావాలంటే, జాబు కావాలంటే, జాబు కావాలంటే జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
మీ అందరికి సినిమా మొదలవబోతుంది.
ఇక్కడున్న నాయకులను హెచ్చరిక జారీ చేస్తారు.
DJ Pavan Kudari.
బెంగుళూరు తెలుగుదేశం ఫోరం ముందుగా ఉంది. వాళ్ళకి అందరూ మనం సహకరించి
జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు
జాబు రావాలంటే, జాబు రావాలంటే బాబు రావాలి. సార్, సోదరులు IT employees కొంచెం అవకాశం ఏంటి సార్ మాకు? ఒక మీరు సోదరులు మీరు వెనకాల ఉంటే మంచి IT employees కాకుండా అన్న పెద్ద ప్లీజ్ కొంచెం వెనకాల ఉండండి. జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, జాబు కావాలంటే, జాబు కావాలంటే, జాబు కావాలంటే, జాబు కావాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, పరిశ్రమలు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, చెరువులకు నీళ్లు కావాలంటే, చెరువులకు నీళ్లు కావాలంటే, జాబు కావాలంటే,
కావాలంటే బాబు రావాలి. IT పరిశ్రమలు అభివృద్ధి చెందాలంటే బాబు రావాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలంటే బాబు రావాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలంటే బాబు రావాలి. కాలవ శ్రీనివాస గారి నాయకత్వం వర్ధిల్లాలి. కాలవ శ్రీనివాస గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. పరిశ్రమ రావాలంటే బాబు రావాలి. పరిశ్రమ రావాలంటే బాబు రావాలి.
సైకిల్ గుర్తుకే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
కాలవ శ్రీనివాసన్న గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసన్న గారి నాయకత్వం, ఇంకా లక్ష్మణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జాబు కావాలంటే, జాబు కావాలంటే బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. సైకో పోవాలి, సైకో పోవాలి.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.